పౌల్ట్రీ ఫార్మర్స్ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉన్న బర్డ్స్ పీపీఎఫ్ హ్యాచరీస్ నుండి ఫార్మర్ తీసుకోవడం జరిగింది. 3500 చిక్స్ తీసుకున్నారు. లొకేషన్ వచ్చేసి సూర్యాపేట డిస్టిక్. ఈ రోజుకి ఈ బర్డ్స్ యొక్క ఏజ్ 25 డేస్. వెయిట్ వచ్చేసి యావరేజ్గా 1 to 1.05 kgs ఉన్నాయి. మొటాలిటీ ఒక 1 to 2% అయ్యింది. ప్రతి ఫార్మర్ బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు కంపల్సరీగా పాటించాలి. అలా పాటించకపోవడం వల్ల చిక్స్ యొక్క గ్రోత్లో అప్ అండ్ డౌన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు కంపల్సరీగా పాటించాలి. అండ్ అలాగే హ్యాచరీ వాళ్ళు చెప్పే మెడిసిన్ షెడ్యూల్ కూడా కంపల్సరీగా ఫాలో అవ్వాలి. అండ్ మనం చిక్స్కి ఇచ్చే ఫీడ్ క్వాలిటీ కూడా చూసుకోవాలి. అండ్ అలాగే మన కంపెనీలో poultry maize and poultry equipments కూడా అవైలబుల్ ఉంటాయి. And CP, Vimala, Suguna and Japfa companies feed కూడా లభిస్తాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB 430Y broiler chicks కావాలనుకుంటే పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించవచ్చు. మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPF ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీస్.